కడప జిల్లాలో ఆంజనేయ స్వామి దేవస్థానంలో దొంగతనం చోటు చేసుకుంది. బద్వేల్ పట్టణంలోని బైనపల్లి ప్రధాన రహదారిపై ఉన్న రామభక్త ఆంజనేయ స్వామి దేవస్థానంలో ఆంజనేయ స్వామి వారికి అలంకరించిన వెండి వస్తువులను దొంగలు అపహరించారు.
సుమారు 5.5 లక్షల విలువ చేసే స్వామివారి వెండి పాదాలు, వెండి కళ్ళు, వెండి కిరీటంతో పాటు వెండి గద, అభయ వస్త్రాలు, అమ్మవారి బంగారు తాలిబొట్టు, సరడు చోరీకి గురైనట్లు దేవస్థానం పూజారి పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు ఘటనా స్థలానికి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నిన్నటి దినాన 10 గంటలకు ఒక స్వామీజీ ఒక అబ్బాయిని వచ్చి రుద్రాక్ష వెళ్ళారు. ఈరోజు సేమ్ 11:30 గంటలకు అమావాస్య ఎంటర్ అవుతుందని ఈ 11 నుండి 12 లోపల కట్టుకోమని ఇచ్చారు రుద్రాక్షి. పూర్వమామల రూట్లో నైరుతి రూట్లో స్వామీజీ అని చెప్పి ఇచ్చారు. ఈరోజు సేమ్ చెప్తురా ఎంత ఈరోజు 11:30 గంటలకు ఇక్కడ మేము మఠం నుండి తిరుమలకి వెళ్తున్నామని ఒక కారు ఆగి అనాలు చేసుకుంటాము అని చెప్పి ఇక్కడ వెహికల్ పెట్టుకొని రుద్రాక్షలతో 7 మంది ఆడపిల్లలు, ఒక మగాయన, ఒక ముసలామె, ఇట్ట పిల్లోళ్ళు ఇద్దరు దంపతుల్లాగా వచ్చి ఒకరు ధ్వజస్తంభం కాడ, ఒకరు అంగడి కాడ ఇక్కడ టీ అడుగుతూ ఈ ఉన్న సామాన్లు తీసేసుకొని కారులోనే వెళ్ళిపోయారు. ఇక్కడ వరకు వీడికి వచ్చిన దాకా పట్టున్నది. ఈ సిద్ధవటం మన అట్లూరు చెక్ పోస్ట్ కాడ పట్టు తీసేసి వెహికల్ వెళ్ళింది. వెహికల్ నెంబర్ మటుకు బైక్ నెంబర్ గుర్తించారు పోలీసులు, పోలీస్ శాఖ సార్లు బైక్గా గుర్తించారు.
ఒక సుమో వచ్చింది. దాంట్లో 7 మంది ఉన్నారు. ఇద్దరు పెద్దవాళ్ళు ఉన్నారు. పెద్దవాళ్ళు టీ అడుగుతా అక్కడ నాతో మాట్లాడుతూ అంగడి దగ్గర ఉండిపోయినారు. పిల్లలు లోపలికి వెళ్ళి స్వామి వెండి ఆభరణాలు తీసుకెళ్లారు. మళ్ళీ 12 గంటలప్పుడు వాళ్ళు సుమో తీసుకొని మేము బ్రహ్మంగారి మఠం నుంచి తిరుపతికి వెళ్తామని నాకు చెప్పినారు. అక్కడికి పోగానే ఆ సుమో పైన బట్టలు అవన్నీ మార్చేసి వాళ్ళు ఎల్లో కలర్ డ్రెస్లో వచ్చినారు. ఇక్కడికి పిల్లలు తీసుకొని నా దగ్గర కొనుక్కుంటూ అట్లా మైమర్చి వెండి ఆభరణాలు తీసుకెళ్లారు. బ్రహ్మంగారి మఠం నుంచి తిరుపతికి వెళ్తున్నాము, ఇక్కడ మేము భోజనం చేసేదానికి వచ్చినామమ్మ అని చెప్పినారు. తర్వాత వాళ్ళు టీ అడిగితే టీ కోసం నేను లోపలికి వెళ్ళినా అప్పుడు వాళ్ళు గుడి లోపలికి వెళ్ళి చిన్నపిల్లలు ఆభరణాలన్నీ తీసుకొని వెళ్ళి సుమోలో పెట్టినారు. మళ్ళీ నేను హాఫ్ అన్ అవర్ తర్వాత చూసినాను. అప్పుడు చూస్తే అవి లేవు. చెక్ పోస్ట్కి వెళ్తే అక్కడ సుమో కనుక్కోగలిగాను. పోలీస్ శాఖ వారు ఇది తెలుసుకొని వెంబటే మాకు అందిస్తారని తెలియజేస్తున్నాను.